వస్తున్నారు.
అవును.
కాబట్టి ఇప్పుడు వల్లభనేని వంశీ బయటకు వచ్చాడు.
హ్మ్.
అతనేదో మొన్న అమెరికాకి వెళ్ళినట్టున్నాడు, చదువుకుంటున్నాడు యాక్చువల్గా.
ఓకే. హ్మ్.
మధ్యలో ఇప్పుడు సెలవుల్లో వచ్చాడు, తెలీదు ఓవరాల్గా అయితే.
హ్మ్. అదే. హ్మ్. హ్మ్.
ఫైనల్గా అయితే ఈ ముగ్గురికి కూడా ఇప్పుడు కొడాలి నానికి ఈ మధ్యన ట్రబుల్ బిగిన్ అయిందట, ఏదైతే ఆ కేసులు పెట్టేటటువంటి కార్యక్రమం.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఇప్పటిదాకా ఏంటంటే మనం ఏం మాట్లాడకుండా ఉంటే మన జోలికి రారులే అని సైలెంట్గా ఉన్నారు వాళ్ళిద్దరు.
హ్మ్. సైలెంటా? భయపడ్డారా వీళ్ళు కూడా?
అది భయం ఉంటుంది సైలెంట్ అనేది, అందుకే సైలెంట్ భయంతో మనం ఏదైనా మాట్లాడితే మన వాళ్ళని పెడతారు, మనల్ని పెడతారు, ఎందుకులేని.
హ్మ్. అదే. అదే. హ్మ్. ఏదో కేసులు పెడతారు. అదే. అవును. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇక ఎలాగో మనం సైలెంట్గా ఉన్న మన వాళ్ళని వేస్తున్నప్పుడు రేపు పొద్దున మనం సైలెంట్గా ఉంటే రేపు మన వెనకాల తిరగడానికి ఎవడు ఉండడు కదా.
హ్మ్. అదే. అవును.
అందుకని రాజకీయం చేయడం ప్రారంభించినట్టు కనబడుతుంది ఇప్పుడు.
హ్మ్. కానీ ఒకటి సార్, ఇప్పుడు ఈ విషయానికి సంబంధించి ఆహ్, ఒక్క జగనే మాట్లాడారు అనుకుంటున్నప్పుడు రోజా గారు వచ్చి మాట్లాడారు పవన్ కళ్యాణ్ గురించి. ఇలా మాట్లాడినప్పుడు వైసీపీ కార్యకర్తలు అయితే కొంచెం జోష్ అయితే వస్తది. కానీ కొడాలి నాని విషయంలో గాని, వల్లభనేని వంశీ గారి విషయంలో గాని గతంలో లేదంటే ఆహ్, జోగి రమేష్ ఇలాంటి కొంతమంది విషయాల్లో వీళ్ళ బూతులు మంత్రులను, వీళ్ళొస్తే బూతులు మాట్లాడతారనో, పార్టీకి చెడ్డ పేరు తెచ్చారు ఆ మాటలు మాట్లాడి అనేది. ఇప్పుడు వీళ్ళు మళ్ళీ వచ్చి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఆహ్, మళ్ళీ అగ్రెసివ్ గా ఉంటే కాస్తంత జో- అది పార్టీకి లాభం అనుకోవాలా? ఈ టైంలో jagan కి అండగా ముగ్గురు ఉన్నారు లే, లేదంటే నలుగురు అని, లేదంటే మళ్ళీ నష్టం తెచ్చిపెట్టే అవకాశాలు ఉంటాయా?
ఇప్పుడు ఏమన్నా లూజ్ టాక్ మాట్లాడితే నష్టమే. ప్రస్తుతం అయితే లూజ్ టాక్ ఏం మాట్లాడలేను నేను, కాస్త కన్స్ట్రక్టివ్గానే మాట్లాడారు.
ఆ, అదేలేండి. అవును. ఉమ్, ఉమ్.
అధికారంలో ఉన్నప్పుడు అహంకారం తలకెక్కుతుంది, దాంతో మాట్లాడతారు.
ఉమ్. ఉమ్.
ప్రతిపక్షంలో ఉన్నారు కాబట్టి కొంచెం జాగ్రత్తగా మాట్లాడారు, ఎందుకంటే తేడా వచ్చిందంటే.
అంటే లాజికల్ పాయింట్లు అనుకోవాలి. అంటే ఇప్పుడు నేను పవన్ కళ్యాణ్ గురించి అన్నారు, ఆయన రష్యా వెళ్ళారు, అక్కడ ఏదో బాప్తీసం తీసుకున్నారు, లేదంటే ఏదో దండలు వేయించుకున్నారు, అక్కడ మోకలు మోకరిల్లారు, ఇవన్నీ ఇవన్నీ కొత్త పాయింట్లు ఒక రకంగా. ఇది వైసీపీలకు.